రుద్రంగి మండల కేంద్రంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. దేవశిల్పి విశ్వకర్మ అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని, అలాగే విశ్వ బ్రాహ్మణులందరూ ఐకమత్యంగా ఉంటూ ముందుకు సాగాలని, విశ్వకర్మలను ప్రభుత్వం గుర్తించి ఆర్థికంగా చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
సెప్టెంబర్ పదిహేడున వేద ఋషి దేవ శిల్పి విశ్వకర్మ భగవానుని ఆరాధనోత్సవం సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి గుడినందు విశ్వకర్మ భగవానునికి పూజలు ఘనంగా నిర్వహించి నిర్వహించడం జరిగింది. ఆ యొక్క భగవానుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. విశ్వ మానవాళి అభివృద్ధి కోసం ఆయన సూచించిన మార్గంలో మనం నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.